Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉండే మెత్తళ్ళ కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న మెత్తళ్ళని ఇలా బౌల్లో వేసుకుని అందులోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేపల్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీ కోసం ఒక ఉల్లిపాయని అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చేపల్ని కూడా వేసి ఒకసారి గరిటెతో మంచిగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వాటర్లో వేసి చింతపండు రసం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా గిన్నె రెండు అంచులపై పట్టుకుని మంచిగా కలుపుకుని మూత పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉండే మెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అవుతుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.